మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
అందరికీ నమస్కారం. ఈరోజు సోదరులు మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారు nellore జైల్లో ఉన్నారంటే వారిని కలవడానికి మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, అరుణ్ గారు, devineni avinash గారు అందరూ కలిసి రావడం జరిగింది. ఇవాళకి పంతొమ్మిది రోజుల నుంచి చెయ్యని తప్పుకి ఇక్కడ జోగి రమేష్ వారి సోదరులు ఇక్కడ ఉండడం జరిగింది. తప్పుడు కేసులు పెట్టి ఏదైతే ఇందాక పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పారో, ఈ యొక్క రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ అంతా కూడా లా అండ్ ఆర్డర్ మీద కానీ ఇతర దాని మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టకుండా కేవలం ysrcp నాయకులందరినీ కూడా వేధించే విధంగా ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం చేసే తప్పుల్ని ప్రశ్నిస్తుంటారో వారందరినీ కూడా అరెస్టు చేసే విధంగానే ఈ యొక్క లా అండ్ ఆర్డర్ కానీ పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది తప్ప ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ చేయడం కానివ్వండి, ఎందుకంటే పోలీసు వ్యవస్థ నిఘా వ్యవస్థ చక్కగా ఉంటే కనుక ఎక్కడ కూడా మనకి గతంలో చూ గతంలో కంటే కూడా దారుణాలు జరుగుతున్నాయి. ఇప్పుడు దారుణాలు వాటి ఎక్కడిని కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సంక్షేమ పథకాలు అమలు లేదు, అభివృద్ధి లేదు. కేవలం ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం ఉందో ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా ఎవరైతే ప్రశ్నిస్తారో మళ్ళీ ప్రతిపక్ష పార్టీకి ఎవరు కూడా ప్రతిపక్ష పార్టీలు ఉండకూడదు, వారు గో గొంతు ఎత్తకూడదు అనే విధంగా ప్రతిరోజు కూడా సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఎవరైనా వాళ్ళు చెప్పే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఏ సాక్షి మీడియా మీద హెరాస్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు నిన్నున్నారు హైదరాబాద్ నుంచి వెంకటరెడ్డి గారిని తీసుకొచ్చారు, ఏదో మా స్పోక్స్ మ్యాన్ అతను ఏదో పోస్ట్ పెట్టాడని, మళ్ళీ కోర్టు చివాట్లు పెడితే మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు, మళ్ళీ వదిలేయడం జరిగింది. కేవలం ysrcp నాయకులందరూ కూడా బెదిరించే విధంగా వీళ్ళు చేస్తున్న తప్పుల్ని బయటికి రానియకుండా ఉండే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎటువంటి సంబంధం లేదు ఇతనికి. ఇప్పుడు అధికార పార్టీ వచ్చి పద్దెనిమిది పద్దెనిమిది నెలల నుంచి ఈ కల్తీ మద్యం నడుస్తుంటే అది అరే అది పట్టుకొని దాన్ని నిగ్గు తేల్చాల్సింది పోయి ఒక ప్రతిపక్ష నాయకుడు గతం నుంచి జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది. మీరు చూశారు కదా, అతను ఎవరైతే కల్తీ మద్యం చేశాడో ఆ వ్యక్తి ఎవరితో ఫోటోలు దిగాడు, ఎవరితో బీఫామ్ ఇచ్చినప్పుడు చూశాడు, అందరూ మనందరం కూడా సాక్ష్యాధారాలతో చూపెట్టాం. అయినా కానీ వాళ్ళ మీద చర్యలు లేవు. కేవలం అతను జయచంద్ర రెడ్డిని పార్టీని సస్పెండ్ చేసామని చెప్పిన చేతులు దులుపుకున్నారు తప్ప ప్రతిపక్ష పార్టీని టార్గెట్ చేసి ఈ కల్తీ మద్యం మరక ఏదో ysrcp పార్టీకి నాయకులకు అందించాలని అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. పద్దెనిమిది నెలల నుంచి మీరు అధికారం చేస్తూ ఈరోజు కల్తీ మద్యం గురించి ప్రతిపక్ష పార్టీలను అరెస్ట్ చేయడం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడైనా ఉందా? అందుకనే మేమందరం కోరుకో మేమందరం కూడా కోరుకునేది ఒకటే, తప్పనిసరిగా కోర్టులో న్యాయం గెలుసుద్ది. నూట ఇరవై రూపాయలు జోగి రమేష్ గారు కానీ వారి సోదరుడు కానీ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు, సమస్య లేదు. వచ్చిన తర్వాత కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు తప్ప ఏదైతే వీళ్ళు భయపెడితే భయపడిపోయి జైలుకి వెళ్తే వాళ్ళు ఆగిపోతున్నారు అనుకుంటారేమో. తప్పనిసరిగా దీనికంటే రెట్టింపు ఉత్సాహంతో పార్టీకి పనిచేస్తారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, తప్పులు ప్రతి ఒక్కటి కూడా ఎత్తి చూపెడతారని కూడా తెలియపరచుకుని తప్పకుండా కొద్ది రోజుల్లోనే మాకు తీర్పు మాకు అనుకూలంగా న్యాయంగా వస్తుందని మాత్రం మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఒక తప్పుడు కేసుతో కావాలని చెప్పని మాజీ మంత్రిగా, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఒక బీసీ నాయకుడిగా, ఆ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి సమస్యను గారా ముందుకు తీసుకెళ్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ యొక్క పద్దెనిమిది నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక పరిపాలన మీద మాట్లాడతాం కానివ్వండి, లేకపోతే ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా మైలవరం నియోజకవర్గంలో జరుగుతున్న అన్యాయాల మీద మాట్లాడతాం కానివ్వండి, ముందుకెళ్తున్న జోగి రమేష్ గారిని అన్యాయంగా అక్రమంగా ఈరోజు దాదాపుగా ఇరవై రోజుల నుంచి జైల్లో పెడతాం జరిగింది. ఈరోజు పెద్దలు nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు vellampalli srinivas గారు, ఎమ్మెల్సీ అరుణ్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా మా nellore వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మేమందరం గారు ఈరోజు వెళ్ళి జోగి రమేష్ గారిని కలిసి వచ్చి ఈరోజు ఆయన లోపల గారు చాలా ధైర్యంగా ఉన్నారు. ఇది ఒక తప్పుడు కేసు, చంద్రబాబు కానివ్వండి, కూటమి ప్రభుత్వం నాయకులు కానివ్వండి, ఈరోజు మా మీద ఒక తప్పుడు కేసు పెట్టారు, మేము దీనికి భయపడం, ఎట్టి పరిస్థితుల్లో న్యాయస్థానంలో మేము బయటకు వస్తాం, ఇంతకంటే ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తాం, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పి ఈరోజు జోగి రమేష్ గారు చాలా గట్టిగా చెప్తున్నారు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఎంత దిగజారిపోయిందంటే, పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే, చివరికి ఆ రోజు జోగి రమేష్ గారు హాస్పిటల్కి వస్తే చూస్తానికి వచ్చిన ఆయన సతీమణి గారి మీద కానివ్వండి, వాళ్ళ పిల్లల మీద కేసు పెట్టినంత విధిగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది. ఈరోజు పోలీస్ వ్యవస్థ అంతా కూడా రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి పట్టించుకోవట్లా, ఎక్కడైనా తప్పు జరుగుతున్నాయా అవి పట్టించుకోవట్లా. కేవలం ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో నడవాలి, దానికి పోలీసు వారు సహకారం అందించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టాలని చెప్పిన ఒకే ఒక కోరికతో ఈరోజు ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ నడుస్తుంది. అంతకంటే ఇంకేమీ చేయట్లా.
పాపం జనాలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, అవి ఎవరు గారు పట్టించుకోవట్లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం నడపాలని చెప్పి అందరు గారు చూస్తున్నారు. ఎక్కడో చిత్తూరు జిల్లాలో తంబలపల్లిలో కల్తీ మద్యం కూటమి ప్రభుత్వంలో నాయకులు చేస్తుంటే, అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక కన్సైల్లో కన్సర్న్లో మొత్తం అన్ని గారు జరుగుతుంటే అది ఆ రోజు జోగి రమేష్ గారు మీడియా సమక్షంలో వెళ్ళి చూపించారు, ఇదిగో తప్పు జరుగుతుందని చెప్పని. ఈరోజు ఎవరైతే తప్పు జరుగుతానని చెప్పని బయట పెట్టిన వ్యక్తి మీద ఈరోజు తప్పుడు కేసు పెడుతున్నారు. తప్పకుండా ప్రజానికం ప్రతి ఒక్కటి గారు గమనిస్తున్నారు. అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టిన నాయకుల మీద పెట్టిన తప్పుడు కేసులు అన్నీ వేరా ఈరోజు ప్రజానికం గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయని గారు సందర్భంగా చెప్తూ, తప్పకుండా జోగి రమేష్ గారు, అదేవిధంగా ఆయన సోదరు ఆయన సోదరుడు జోగి రాము గారు ఇద్దరు గారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారని చెప్పిన గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మేమందరం గారా ఆయనకి ఆయన కుటుంబానికి అండగా ఉంటాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.